Tirumala laddu కల్తీ నెయ్యి వ్యవహారం దేశాన్నే కుదిపేసిన సంగతి తెలిసిందే. ఈ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం సిట్ వేసింది. అయితే ఇది అనేక మలుపులు తిరుగుతూ సుప్రీంకోర్టు వరకు చేరింది. తాజాగా సుప్రీంకోర్టు 5 సభ్యులతో కూడినటువంటి స్వతంత్ర సిట్ వేసింది. మరి తప్పు జరుగుంటే అందుకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తప్పవా? కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం వెంకటేశ్వరుడి ప్రసాదాన్ని అపవిత్రం చేయాలనుకునే వారిని కటకటాల్లోకి పంపనున్నారా?
తిరుమల ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది హిందువులకు అదే దైవలోకం. కలియుగ దైవంగా పేరుగాంచిన శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్న తిరుమలను ప్రతిరోజు వేలాది మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. హిందువులంతా శ్రీవారి దర్శనం కోసం పరితపించిపోతూ ఉంటారు. ఒక్కసారి శ్రీవారిని తనివితీరా చూసి పులకించిపోతారు. ఒక్క భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఉన్న హిందువులంతా జీవితంలో ఒక్కసారైనా తిరుమలను దర్శించుకోకుండా ఉండరంటే అతిశయోక్తి కాదు. అటువంటి తిరుమల మహాక్షేత్రంలో శ్రీవారి ప్రసాదానికి ఎంతో విశిష్టత ఉంది. కమ్మని నెయ్యి, స్వచ్ఛమైన ముడి పదార్థాలను కలగలిపి చేసే శ్రీవారి లడ్డూ ప్రసాదం అంటే ఇష్టపడని భక్తులంటూ ఉండరు. అటువంటి మహాప్రసాదాన్ని అపవిత్రం చేశారన్న వార్త దేశాన్ని కుదిపేసింది. ప్రపంచంలో ఉన్న హిందువులంతా కన్నీళ్లు పెట్టుకున్న ఘటన అది. ఏపీ సీఎం chandrababu చేసిన వ్యాఖ్యలతో దేశమే ఉలిక్కిపడింది. అసలు దేవుడి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలుపుతారా, వాళ్ళసలు మనుషులేనా అంటూ గత ప్రభుత్వంపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వచ్చాయి. అయితే వైసీపీ నాయకులు కూడా దీనిపై ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. ఇదంతా రాజకీయంగా chandrababu అండ్ కో ఆడుతున్న డ్రామా అని, రాజకీయ లబ్ధి పొందేందుకే తమపై నిందలు మోపుతున్నారని, తిరుమల ప్రసాదాన్ని పట్టుకుని అలా chandrababu మాట్లాడడమే పాపమన్నట్లు వైసీపీ నేతలు చెలరేగి విమర్శలు చేశారు. ఇటు కూటమి శ్రేణులు సోషల్ మీడియాలోనూ బహిరంగంగా ప్రెస్ మీట్లు పెట్టి మరీ వైసీపీ చేసిన కల్తీ నెయ్యి వ్యవహారాన్ని చీల్చి చెండాడారు. ఇక దీనికి సంబంధించి నిజానిజాలు తేల్చాలంటూ ప్రభుత్వం తరపున సిట్ వేసి దర్యాప్తునకు ఆదేశించారు chandrababu. అయితే ఈ సిట్ దర్యాప్తు కొనసాగుతున్న క్రమంలోని స్వతంత్ర దర్యాప్తు చేయాలని అంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్లు వేసిన పిటిషన్లను విచారించిన కోర్టు తాజాగా 5 సభ్యులతో కూడిన స్వతంత్ర సిట్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ 5 సభ్యులతో కూడిన స్వతంత్ర సిట్ ఏం తేలుస్తుంది అన్నది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా మారిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున వేసిన దర్యాప్తు సంస్థ ఇచ్చే నివేదికలపై వైసీపీ, అదేవిధంగా కూటమి వ్యతిరేక శక్తులు విమర్శలు చేసే అవకాశం ఉండేది. అయితే స్వయాన సుప్రీంకోర్టే స్వతంత్ర దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయడంతో ఈ విషయానికి సంబంధించి ఏం తేలుస్తారు అన్నది అందరిలోనూ ఉత్కంఠ రేపుతోంది.
అన్ని పక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. లడ్డూ కల్తీ వ్యవహారంపై నిగ్గు తేల్చేందుకు స్వతంత్ర దర్యాప్తు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. సిబిఐ పర్యవేక్షణలో 5 సభ్యులతో దర్యాప్తు చేయాలని పేర్కొంది. ఈ దర్యాప్తు బృందంలో కేంద్రం నుంచి 2, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 2 అధికారులు, Food Safety and Standards Authority of India నుంచి ఒక అధికారి ఉండాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం భక్తుల విశ్వాసానికి సంబంధించిన అంశమని సుప్రీంకోర్టు ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. రాజకీయ నాటకాలకు అనుమతి ఇవ్వబోమని తేల్చి చెప్పింది. గత విచారణలో తిరుమల లడ్డూ తయారీలో ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలపై విచారణ జరిపించాలా అన్న అంశంపై సుప్రీంకోర్టులో విచారణ జరిపిన సంగతి తెలిసిందే. అక్టోబర్ 4న జరగబోయే విచారణలో ఈ విషయాన్ని తేలుస్తామని సుప్రీంకోర్టు గత విచారణ సందర్భంగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం సిట్ విచారణను తాత్కాలికంగా నిలిపివేసింది. ఈ నేపథ్యంలో తాజాగా విచారణ జరిపిన సుప్రీంకోర్టు సిబిఐ పర్యవేక్షణలో స్వతంత్ర దర్యాప్తునకు ఆదేశించింది. ఈ మేరకు justice BR Gavai, justice KV విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. తిరుమల బాలాజీకి దేశవ్యాప్తంగా భక్తులు ఉన్నారన్నారు. భక్తులకు అందించే లడ్డూకు ఎంతో ప్రాధాన్యముందన్నారు. లడ్డూ కల్తీపై విచారణ జరపడానికి ఏపీ ప్రభుత్వం నియమించిన సిట్పై తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. అయితే దర్యాప్తుపై భక్తుల్లో మరింత విశ్వాసం కలిగించేందుకు సిట్ను సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షిస్తే బాగుంటుందన్నారు. వైవి సుబ్బారెడ్డి తరపున కపిల్ సిబల్ వాదనలు వినిపిస్తూ నిష్పాక్షికమైన స్వతంత్ర దర్యాప్తునకు ఆదేశించాల్సిన అవసరం ఉందన్నారు. ఏపీ ప్రభుత్వం తరపున ప్రముఖ న్యాయవాది ముకుల్ రోహ్గతి వాదనలు వినిపిస్తూ ఏపీ ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా సెప్టెంబర్ నెలలో చేసిన ప్రకటనకు జూలైలో వెలువడిన ఈ కేసు నివేదికకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా సీఎం chandrababu మాట్లాడారని, అయితే మీడియా కేవలం 4 లైన్లు మాత్రమే సందర్భానుసారంగా తీసుకుందని ఆయన కోర్టుకు నివేదించారు. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో వైసీపీ కొరివితో తలగొక్కున్నట్లే జరిగింది టాక్ సర్వత్రా వినిపిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేసే సిట్ దర్యాప్తు నిష్పక్షపాతంగా జరగదని, కనుక సుప్రీంకోర్టు స్వయంగా విచారణ జరపాలని వైసీపీ అభ్యర్థించింది. అయితే దాంతో తమ గోతిని తామే తవ్వుకుంటున్నామని గ్రహించలేదన్న మాట రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. వైసీపీ తరపున వైవి సుబ్బారెడ్డి, బీజేపీ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి తదితరులు కోరుకున్నట్లుగానే సుప్రీంకోర్టు 5 సభ్యులతో ఓ స్పెషల్ సిట్ వేసింది. స్వతంత్రంగా విచారణ జరిపేందుకు ఏర్పాటు చేసిన ఈ సిట్ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షిస్తారని సుప్రీంకోర్టు తెలిపింది. అంటే చిన్న సిట్ బదులు పెద్ద సిట్ ఏర్పాటైందన్నమాట. దానిలో 2 సిబిఐ అధికారులకు, 2 ఏపీ పోలీస్ అధికారులకు సుప్రీంకోర్టు చోటు కల్పిస్తుందని జగన్ ఊహించి ఉండరు. కనుక ఇది ఆయనకు మరో పెద్ద ఎదురుదెబ్బే అని చెబుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ విచారణ జరిపి తమకు వ్యతిరేకంగా నివేదిక ఇస్తే అది రాజకీయ కక్షపూరితంగా చేసిన కుట్ర అని వాదించేందుకు వైసీపీకి అవకాశం ఉండేది. కానీ ఇది సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన స్వతంత్ర దర్యాప్తు సంస్థ కనుక ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడినట్లు నిర్ధారిస్తే వైసీపీ దానిని కాదనలేదు, అంగీకరించాల్సిందే. జగన్ హయాంలో తిరుమలకి సరఫరా చేసిన నెయ్యి కల్తీ అయ్యిందని జాతీయ స్థాయి ల్యాబ్ నివేదికలు స్పష్టంగా పేర్కొంది. కనుక ఇప్పుడు ఈ పెద్ద సిట్ విచారణలో నెయ్యి కల్తీ జరిగిందని నిర్ధారణ అయితే మొదట నష్టపోయేది జగన్, ఆ తర్వాత వైసీపీయే అన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఒకవేళ నెయ్యి కల్తీ జరగలేదని సిట్ నివేదిక ఇచ్చినా కూటమి ప్రభుత్వానికి ఏం నష్టం ఉండదు. కానీ వైసీపీకి మాత్రం దాని క్లీన్ సర్టిఫికెట్ ఏమాత్రం ఉపయోగపడదు. ఎందుకంటే ఇప్పటికే తిరుపతిలో పవన్ వారాహి సభ పెట్టి దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ గత వైసీపీ పాలనలో దేవాలయాలపై జరిగిన దాడులు, అపచారాలు అన్నీ చెప్పేశారు. పవన్ దీక్ష చేపట్టింది కూడా గత 5 ఏళ్ల పాలనలో హిందూ దేవాలయాల విధ్వంసం, సనాతన ధర్మానికి జరిగిన అపచారం వలని అని తేల్చి చెప్పిన సంగతి తెలిసిందే. ఇక సుప్రీం తీర్పుపై chandrababu స్పందించారు. తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని అన్నారు. ఆయన తన అభిప్రాయాన్ని ఎక్స్లో ట్వీట్ చేశారు. సుప్రీంకోర్టు నియమించిన సిట్పై తమకు ఎలాంటి అభ్యంతరాలు లేవని chandrababu పేర్కొన్నారు. దీంతో పాటు సత్యమేవ జయతే అని ఆయన చివర్లో రాసుకొచ్చారు. తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు తీర్పును వైసీపీ సీనియర్ నాయకులు కూడా స్వాగతించారు. ఈ అంశంపై మాజీ మంత్రి అంబటి రాంబాబు, భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వారు స్పందించారు. తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిట్ ఏర్పాటు చేయడం వల్ల వాస్తవాలు బయటకొచ్చే అవకాశం ఉందన్నారు. ఈ కేసు విచారణకు సిట్ ఒక్కటే సరిపోదు, కేంద్రం నుంచి పర్యవేక్షణ ఉండాలి, సెంట్రల్ నుంచి సూపర్ విజన్ ఉండాలని తెలిపారు.
పవర్ఫుల్ గాడ్ వెంకటేశ్వరుడు, ఆ దేవదేవుడితో పెట్టుకుంటే పతనం తప్పదని హిందూ సంఘాలంటున్నాయి. దేశ అత్యున్నత న్యాయస్థానం విచారణకు ఆదేశించింది. సరే, మరి భవిష్యత్తులో ఇటువంటివి మరోమారు రిపీట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అందుకు ఎవరు బాధ్యత తీసుకోవాలి? pawankalyan సూచిస్తున్న అంశాలేమిటి? ఇలాంటి విషయాలను తెలుసుకుపోయే ముందు బర్నింగ్ ఇష్యూలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. సనాతన ధర్మం కోసం జనసేనాని pawankalyan చేస్తున్న పోరాటం దేశం దృష్టిని ఆకర్షిస్తోంది. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో ప్రాయశ్చిత్త దీక్ష సైతం చేశారు సేనాని. అయితే గత పాలకుల్లో హిందూ దేవాలయాల కూల్చివేతలు, దేవతా విగ్రహాల ధ్వంసం ఇలా అనేక అపచారాలు జరిగాయి. ఇటువంటివి భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే ఎవరు బాధ్యత తీసుకోవాలి? పవన్ డిమాండ్ చేస్తున్నట్లు హిందూ ఆలయాల పరిరక్షణకు కేంద్రం నడుం బిగిస్తుందా?
janasena అధినేత AP deputy CM Pawan Kalyan సనాతన ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్ అన్నట్టుగా మారిపోయారు. దేశవ్యాప్తంగా ఉన్న హిందువులంతా ఇప్పుడు పవన్ను సనాతన ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్గా చూస్తున్నారు. pawankalyan పవర్ స్టార్గా ఎదిగేందుకు ఎంత శ్రమించారో ఆ తర్వాత janasena అధినేతగా రాజకీయాల్లో నిలదొక్కునేందుకు అంతకంటే చాలా ఎక్కువే శ్రమించారు. అనేక అవమానాలు, అవహేళనలు, విమర్శలు చాలా సహనంతో భరించి చివరికి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్కి మొదట్నుంచి ఆధ్యాత్మికత భావాలు, దేవుడు, భక్తి, నమ్మకాలు ఉన్నాయి. పలుమార్లు దీక్షలు చేశారు. కాబట్టి pawankalyan సనాతన ధర్మ పరిరక్షణ గురించి మాట్లాడడం విచిత్రంగా అనిపించదు. కానీ pawankalyan సినీ, రాజకీయ ప్రస్థానాలు సాగిన తీరు చూస్తే ఏదీ హఠాత్తుగా జరగలేదు. ఓ లక్ష్యం ఎంచుకున్నాక తనను తాను మార్చుకుంటూ ముందుకు సాగుతూ అనుకున్న లక్ష్యం చేరుకున్నారు. కాబట్టి ఈ సనాతన ధర్మ పరిరక్షణ కూడా అలాంటి మరో పెద్ద లక్ష్య సాధన కోసమే ఎంచుకున్నారా అని ఆలోచిస్తే అవుననే సమాధానమే వస్తోంది. దీన్ని రాజకీయ కోణంలో చూస్తే ప్రధాని మోదీ గౌరవించే వ్యక్తుల్లో pawankalyan కూడా ఒకరు. కొన్ని విషయాల్లో వారిద్దరి ఆలోచనలు, అభిప్రాయాలు ఒకేలా ఉండటం ఇందుకు ప్రధాన కారణం కాగా వాటిలో హిందూత్వ అజెండా ఫెవికాల్లా వారిద్దరినీ జోడించిందని చెప్పొచ్చు. అయితే పవన్ హిందూత్వ ఆలోచనలు వ్యక్తిగతమైనవి కాగా బీజేపీ మాత్రం హిందూత్వ సిద్ధాంతాలు రాజకీయాలతో మేళవించి లబ్ధి పొందుతోంది. ఈ హిందూత్వ అజెండాతో బీజేపీ ఉత్తరాది రాష్ట్రాలతో పట్టు సాధించగలుగుతోంది. కానీ దక్షిణాది రాష్ట్రాల్లో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకమైన భావజాలం నెలకొనడంతో కర్ణాటక, Telangana రాష్ట్రాల్లో మాత్రమే బీజేపీ కాస్త పట్టు సాధించగలిగింది. కానీ ఎంత ప్రయత్నించినా తమిళనాడు, ఏపీ, కేరళ మూడు రాష్ట్రాల్లో బీజేపీకి పట్టు చిక్కటం లేదు.
కాబట్టి ప్రధాని మోదీకి అత్యంత నమ్మకస్తుడు, దక్షిణాది రాష్ట్రాల్లో మంచి గుర్తింపు ఉన్న పవన్ కళ్యాణ్ తన అస్త్రంగా వినియోగించుకోవాలని భావిస్తున్నారా? పవన్ కళ్యాణ్ కూడా అందుకు అంగీకరించి సనాతన ధర్మ పరిరక్షణ అంటున్నారా అనే ప్రశ్నలు సైతం రాజకీయ వర్గాల్లో గత కొద్ది రోజులుగా తీవ్ర చర్చనీయాంశమవుతున్నాయి. తిరుపతి లడ్డూ వివాదంలో పవన్ తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. దీక్ష కూడా చేపట్టారు. అయితే వారాహి డిక్లరేషన్ సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న హిందూ ఆలయాల పరిరక్షణకు, అదేవిధంగా సనాతన ధర్మం కాపాడేందుకు సరికొత్త చట్టాలు తీసుకురావాలని పవన్ డిమాండ్ చేశారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం తీసుకొచ్చే చట్టం అమలు చేసేలా జాతీయ, రాష్ట్ర స్థాయిలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం దానికి భంగం కలిగించే చర్యలు అరికట్టేందుకు దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టం తక్షణమే తీసుకురావాలని, సనాతన ధర్మాన్ని కించపరిచి ద్వేషం వ్యాప్తి చెందించే వ్యక్తులు, వ్యవస్థలకు సహాయ నిరాకరణ జరగాలని, అదేవిధంగా ఆలయాల్లో నిత్యం జరిగే నైవేద్యాలు, ప్రసాదాల్లో వినియోగించే వస్తువుల స్వచ్ఛతని ధృవీకరించే విధానం తీసుకురావాలన్నారు పవన్. సనాతన ధర్మం పాటించే వారి పట్ల చట్టాలు నిర్దాక్షిణ్యంగా పనిచేస్తున్నాయని, అదే సనాతన ధర్మం దూషించేవారికి మాత్రం కోర్టులు రక్షణ కల్పిస్తున్నాయని పవన్ కళ్యాణ్ తెలిపారు. అయిన వాళ్లకు ఆకులు, కాని వాళ్లకు కంచాలు అన్నట్టుగా ఉందని పేర్కొన్నారు.
దశాబ్దాలుగా చూస్తున్నాం, ఇదేం కొత్త కాదు. చట్టాలు కూడా పనిచేస్తాయా? చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను, సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి. అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం, దయా చూపిస్తారు. ఇంకా దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి. అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు. ఇప్పుడు అది కూడా పోయింది, ఆకులు కూడా పోయింది, చేతుల్లో పెట్టి లాక్కోమంటున్నారు సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు. ఇది సరదాగా చెప్పట్లా. ఈ స్టేట్మెంట్ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ. ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు, సనాతన ధర్మం ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం.
మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి, నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి. కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి, శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి, అమ్మవారిని తిట్టండి, సరస్వతి అమ్మవారిని ఏదైనా చేయండి, ఒక్క కోర్టులు మాట్లాడ భయపడతాయి కోర్టులు కూడా.
లడ్డూ ఇష్యూలో janasena తనదైన స్టాండ్ తీసుకుని ముందుకు పోతోంది. tdp అధినేత ముఖ్యమంత్రి chandrababu లడ్డూ ఇష్యూను ఒక దశ వరకే మాట్లాడి ఆపై మౌనం దాల్చారు. కానీ pawankalyan మాత్రం దాన్ని పీక్స్కు తీసుకువెళ్తున్నారు. ఏకంగా వారాహి డిక్లరేషన్ అంటున్నారు. సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. సనాతన ధర్మానికి సంబంధించి ఇబ్బందులు ఎదురైతే కఠిన చర్యలు తీసుకునేందుకు ఒక పటిష్ట చట్టం తీసుకురావాలని కోరుతున్నారు. పైగా సనాతన ధర్మానికి విఘాతం కలిగితే చూస్తూ ఊరుకోనన్నారు. ఈ విషయంలో ఎంతకైనా వెళ్లి తేల్చుకుంటామని చెప్పారు. తాను రాజకీయాలు సైతం పక్కన పెట్టి ముందుకు సాగుతానని కూడా స్పష్టం చేస్తున్నారు. ఏపీలో బీజేపీ ఈ విషయాల్లో బాగా తగ్గిపోతుంది. కానీ జనబలం నిండుగా ఉన్న పవన్ ఇలాంటి ఇష్యూ టేకప్ చేశారు. chandrababu శ్రీవారి లడ్డూ ప్రసాదం విషయంలో కల్తీ ఉందని అనేసి ఊరుకుంటే గత 5 ఏళ్లుగా ఇలాగే వైసీపీ పాలనలో జరిగిందని, ఏకంగా అయోధ్యకు పంపిన 1,00,000 లడ్డూల విషయంలో కూడా కల్తీవే వెళ్లాయని పవన్ మరింతగా గర్జించారు. ఇంగ్లీష్లో మాట్లాడడంతో పవన్ స్పీచ్ దేశవ్యాప్తంగా వైరల్ అవుతోంది. పవన్ డిమాండ్ చేస్తున్నట్టు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కేంద్రం ఏర్పాటు చేస్తుందా లేదా అనేది కూడా తేలాల్సి ఉంది. అయితే కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలని అడుగుతోంది తమ ఆత్మీయ మిత్రుడు pawankalyan. బీజేపీ అస్తిత్వం కూడా హిందుత్వమే. ఈ విషయంలో కేంద్ర సర్కార్ సానుకూలంగా నిర్ణయం తీసుకోవటం ఖాయంగా కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులంటున్నారు.
దేవుడి ప్రసాదానికి వినియోగించే నెయ్యిని కల్తీ చేశారని తేలితే కఠిన శిక్ష తప్పదు. అది ఎంత పెద్దవారైనా దాని వెనుక ఎవరున్నా వదిలిపెట్టరు. మరి సుప్రీం ఏర్పాటు చేసినటువంటి సిట్ దర్యాప్తులో ఏం తేలుతుందో అన్నది వేచి చూడాలి.